ఏయ్ దొంగ వెధవా, ఏం చేస్తున్నావురా నువ్వు కారు దగ్గర? సూటు బూటు వేసుకున్న వ్యక్తి అక్కడున్న ఒక అబ్బాయిని గదమాయించాడు. అది నేను ఆకలేసి, అంటే ఆకలేస్తే దొంగతనం చేద్దామని వచ్చావా? అతన్ని కొట్టడానికి చెయ్యెత్తబోయాడు ఆ సూటుబూటు అయిన వ్యక్తి. అంతలో హర్జిత్ సింగ్ అక్కడికి వచ్చాడు. ఆగండి సాబ్ ఆగండి, చిన్నపిల్లాడు కదా, నేను సర్ది చెప్తా ఉండండి. ఏం బేటా, ఏం చేయబోతున్నావు నువ్వు అక్కడ కారు దగ్గర? అడిగాడు హర్జిత్ సింగ్. అది నాకు చాలా ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా ఉందేమోనని అద్దంలో నుంచి చూస్తున్నా, నేను దొంగని కాదు ప్రామిస్, తల మీద చేయి పెట్టుకుంటూ చెప్పాడు ఆ చిన్న బాబు. సాబ్ పోనీలేండి సాబ్, చిన్న పోరడు, ఏదో ఆకలేసి అలా తినడానికి చూసుంటాడు, మీరు వెళ్ళండి నేను సంజాయిస్తాను అని ఆ సూటుబూటు వ్యక్తిని పంపించేసి, ఏం బేటా ఎవరు నువ్వు, ఎక్కడుంటావు, మీ అమ్మ నాన్న ఎవరు అని అడిగాడు హర్జిత్ సింగ్. అది మా అమ్మ నాన్న చనిపోయారు యాక్సిడెంట్లో. అవునా, అయ్యో, మరి ఇప్పుడు ఎలా, నువ్వెవరింట్లో ఉంటున్నావు? అది నన్ను మా పిన్ని వాళ్ళు తీసుకొచ్చారు. మరి తప్పిపోయావా? లేదు, నువ్వు ఇక్కడే ఉండు, ఇప్పుడే వస్తామని నన్ను ఇక్కడ వదిలిపెట్టేశారు. 3 రోజులు అయిపోయింది, నాకు ఆకలేస్తుంది బాగా, ఎంతో బాధగా చెప్పాడు ఆ చిన్ని బాబు. హర్జిత్ సింగ్కి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అరే దేవుడు ఎంత అన్యాయం చేశాడు బేటా నీకు. సరే ముందైతే నీకు ఏమన్నా తినిపిస్తానురా నాతో పాటు అని ఆ బాబుని తీసుకువెళ్ళి హోటల్కి వెళ్ళాడు. హర్జిత్ సింగ్ చాలా మంచివాడు. తను అందరినీ పెద్దల్ని ఎదిరించి ప్రేమించి పెళ్లి చేసుకున్న తన భార్య తనని సంవత్సరానికే ఒంటరిని చేసి దేవుడి దగ్గరికి వెళ్ళిపోయింది. అప్పటి నుండి హర్జిత్ సింగ్ ఒక్కడే ఉంటున్నాడు. తను ఎందుకు ఈ బాబుని చూడగానే తన మనసులో ఏదో వెలితి, ఏదో బాధ తన్నుకొచ్చింది. అరే నాకు కూడా బేటా ఉంటే ఇంత అయ్యేవాడు కదా ఈ వయసుకి అని ఎంతో ప్రేమగా ఆప్యాయంగా ఆ బాబు ఒళ్ళంతా నిమరసాగాడు. నువ్వు నాతో ఉంటావా? ఎంతో ప్రేమగా అడిగాడు హర్జిత్ సింగ్. ఉంటాను. ఇంతకీ నీ పేరేంటి? నా పేరు రవి అన్నాడు ఆ బాబు. సరే అయితే ఇవాళ నుంచి మనిద్దరమే కలిసి ఉందాము, నేను నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాను, చక్కగా చదువుకుంటావా అడిగాడు హర్జిత్ సింగ్. చదువుకుంటా చదువుకుంటా చాలా సంతోషించాడు ఆ బాబు. ఆ రోజు నుండి ఆ బాబు హర్జిత్ సింగ్ ప్రాణమైపోయాడు. ఏ బంధమో కానీ ఇద్దరూ అయితే ఒకరిని విడిచి ఒకళ్ళు ఉండలేనంత ప్రేమగా ఉన్నారు. చాలా బాగా పెంచుతున్నాడు హర్జిత్ సింగ్. తను ఒక్కరోజు ఒక్క నిమిషం ఆ బాబు కనిపించకపోయినా తల్లడిల్లిపోతాడు. అంత ప్రేమ పెంచేసుకున్నాడు హర్జిత్ సింగ్. కాలం నడుస్తూనే ఉంది. హర్జిత్ సింగ్కి రవికి మధ్య అనుబంధం కూడా పెరుగుతూ ఉంది. రవి పెరిగి పెద్దవాడవుతున్నాడు. హర్జిత్ సింగ్ ఒకరోజు పని మీద బజార్కు వెళ్ళాడు. అతను ఏదో ఆలోచిస్తూ రోడ్డు మీద అప్రమత్తంగా నడుస్తూ ఉన్నాడు. అతను ఆలోచనల్లో ఉండి తన వెనుకగా వస్తున్న ట్రక్ని తను గమనించలేదు. ఇంతలో ఒక చిన్న కుక్కపిల్ల వచ్చి తన లాల్చి పట్టుకొని లాగసాగింది.
ఆ హర్జిత్ సింగ్ ఎవరా ఇది అని వెనక్కి తిరిగి చూస్తూ కుక్క పిల్లతో పాటుగా వెనక ఉన్న ట్రక్కును కూడా గమనించి వెంటనే రోడ్డు పక్కకు వచ్చేశాడు. అరే దేవుడు నన్ను కాపాడాడు వారు అని దేవుడికి దండం పెట్టుకొని ఆ కుక్క పిల్లను కూడా తీసుకొని తన ఇంటికి వెళ్ళాడు. ఆ రోజు నుండి ఆ కుక్క పిల్ల కూడా ఆ ఫ్యామిలీలో ఒక భాగమైపోయింది. ఆ కుక్క హర్జిత్ సింగ్కి ఎంతో ప్రాణంగా చూసుకునేది. ఆ హర్జిత్ సింగ్ అంటే ఎంతో ప్రేమించేది. నీకు ఒక మంచి పేరు పెట్టనా, ఇవాళ నుంచి నీ పేరు రాజా అని హర్జిత్ సింగ్ ఆ కుక్క పిల్లకి ఒక పేరు పెట్టాడు. రాజాకి హర్జిత్ సింగ్ అంటే ప్రాణము. రవి అన్నా కూడా ఇష్టమే. కానీ రవి చేసే కొన్ని కొన్ని పనులంటే మాత్రం రాజాకి అస్సలు ఇష్టం లేదు. కొన్ని కొన్నిసార్లు రవిని చూసి అరుస్తూ ఉండేది. ఇదొకటి నా ప్రాణానికి అనుకునేవాడు రవి. రవి సీమ అనే అమ్మాయిని ప్రేమించాడు. వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుందామని ప్లాన్ చేసుకుంటున్నారు. ఒకరోజు రవి సీమ కలిసి మాట్లాడుకుంటున్నారు. రవి, మనం ఎప్పుడు పెళ్లి చేసుకుందాం ముద్దు ముద్దుగా అడుగుతుంది సీమ. చేసుకుందాం, నేను మా నాన్నతో మాట్లాడదాం అనుకుంటున్నాను. తర్వాత మా నాన్నను వచ్చి మీ నాన్నతో కూడా మాట్లాడమని చెప్తాను. మనం తొందరలోనే పెళ్లి చేసేసుకుందాం అన్నాడు రవి. కాదు రవి, మా నాన్న నీకు చాలా ఆస్తి ఉంటే కానీ పిల్లని ఇవ్వడు తెలుసా. పిల్లనా? మళ్ళీ నాకు వేరే పిల్ల అక్కర్లేదు, నిన్నిస్తే చాలు. చాలే జోకులు, నీకు బాగా ఆస్తుంటేనే మా నాన్న నీకు ఇచ్చి నన్ను పెళ్లి చేస్తాడు. అబ్బా జోకులు కాదు రవి, సీరియస్గా ఆలోచించు. నీ పేరు మీద ఆస్తి ఉంటేనే మా నాన్న నీకు ఇస్తారు తెలుసా. ఆ ఆస్తి సంపాదించే మార్గం ఆలోచించు రవి. మెల్లగా నచ్చ చెప్పబోతుంది సీమ. ఆస్తి నా పేరు మీద ఎలా ఉంటుంది సీమ, మా నాన్న పేరు మీద ఉంది మా ఇల్లు అవన్నీ కూడా. మా నాన్న తర్వాత నాకే కదా. అబ్బా మీ నాన్న తర్వాత కాదు, నీకంటూ నీ పేరు మీద ఉండాలి. అప్పుడే నా ఆస్తి, నేను, నా ప్రేమ అన్నీ దక్కుతాయి నీకు. అంతేకాని నీకు ఎప్పుడో మా నాన్న పేరు మీద ఉంది, నేను తర్వాత తీసుకొస్తాను అంటే కుదరదు రవి. మనం సంతోషంగా ఉండాలా లేదా? మా నాన్న ఈ పెళ్ళి ఒప్పుకోవాలంటే నీ పేరు మీద మాత్రం ఆస్తి ఉండాలి రవి. అయినా ఎవరో కని పెంచిన తండ్రి అయినా అంత ఆలోచిస్తావేంటి? ఎక్కడో పెంచాడు, అందులో అంత రుణపడాల్సిన అవసరం ఏమీ లేదు. నీ ఇష్టం, నేను కావాలో ఆయన కావాలో ఆలోచించుకో అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది సీమ. రవి మనసులో స్వార్థం అంతా పూడుకుపోతుంది. ఎంత ఎంత భయంకరమైన ఆలోచనలు చేస్తున్నాడంటే, అవును సీమ చెప్పింది కూడా నిజమే కదా, ఈయనేమన్నా కన్న తండ్రా ఏంటి నేను ప్రేమ చూపించటానికి? దారిలో దొరికితే పెంచాడు, ఈయన కాకపోతే ఇంకొకడు పెంచేవాడు. అంత మాత్రాన ఈయన మీద నేను ప్రేమతో ఉండాలా? ఈ ప్రపంచంలో నాకు సీమ ప్రేమ తప్ప ఎవరి ప్రేమ అవసరం లేదు. అవును, మా నాన్న ఆస్తి నా పేరు మీద వచ్చేలాగా మార్గం ఇప్పుడే ఆలోచిస్తాను అని తన మనసులో ఆలోచనల్ని రూపొందించసాగాడు రవి. తరువాత రోజు రవి హర్జిత్ సింగ్ కూర్చొని ఎన్నో కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. రవి, నానా నీకోసం ఇవాళ ఏం స్పెషల్ చేశానో తెలుసా? బిర్యానీ చేశానా అన్నాడు రవి. అవునా, ఎందుకు నానా, పని మనిషి ఉంది కదా, నువ్వెందుకు ఇంత కష్టపడ్డావు? హర్జిత్ సింగ్ ప్రేమగా కొడుకు తలనిమిరాడు. కాదు నానా, నీకెంతో ఇష్టం కదా, అందుకే నేనే కష్టపడి నీకోసం స్వయంగా చేసా, తిను అన్నాడు రవి.
హర్జిత్ సింగ్ ఎంతో మురిసిపోయాడు. ఎంత ప్రేమో ఈ పిచ్చివాడికి నా మీద. ఎందుకురా కన్నా నేనంటే నీకు అంత ప్రేమ? లోపల మాత్రం రవి టెన్షన్ పడుతూనే ఉన్నాడు. అబ్బా ఆ మాటలన్నీ తర్వాత నాన్న, ముందు బిర్యానీ తిని ఎలా ఉందో నాకు చెప్పవా అని ముద్దులు ఒలుకుతూ అడుగుతున్నాడు రవి. ఏంట్రా ఇవాళ ఇంత గారాలు పోతున్నావు, దేనికన్నా టెండర్ పెట్టావా ఏంటి అన్నాడు హర్జిత్ సింగ్ నవ్వుతూ. అబ్బా టెండర్ లేదు ఏం లేదు, టేస్ట్ ఎలా ఉందో చెప్పు నాన్నా. సరే అయితే ఇప్పుడే తిని రుచి ఎలా ఉందో చెప్తాను అని ఒక ముద్ద నోట్లో పెట్టుకోబోతూ, అరే నా ఫ్రెండ్ నీ కోసం మంచి సంబంధం చూశాడ్రా, అమ్మాయి చాలా మంచిది, చాలా ఆస్తిపరులు కూడా, ఆస్తిదే ముందులే కానీ ఆ అమ్మాయి అయితే నీతో లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉంటావురా నువ్వు అన్నాడు హర్జిత్ సింగ్. అబ్బా ముందు బిర్యానీ తినమంటే పెళ్ళి అంటావు, తర్వాత చూద్దాం పెళ్లి సంగతి, ముందు బిర్యానీ తిను కోపంగా గద్దించాడు రవి. ఎందుకురా అంత కోపం, సరే తింటున్నాగా, ఇప్పుడు నీకు రుచి చెప్పాలి అంతేగా అంటూ ముద్ద లోపల పెట్టుకోపోతుంటే నోట్లో వెంటనే రాజా వచ్చి గట్టి గట్టిగా అరుస్తున్నాడు. ఎందుకు ఈ కుక్క ఇలా అరుస్తుంది గట్టిగా అరిచాడు రవి. రవి నీకెన్నిసార్లు చెప్పాను, వాడి పేరు రాజా, ఎందుకలా కుక్క అంటున్నావు హర్జిత్ సింగ్ అరిచాడు. అబ్బా నాన్న రాజా అని పేరు పెట్టినంత మాత్రాన ఇది కుక్క కాదా అని దాన్ని అవతలకి విదిలించసాగాడు. అయినా సరే రాజా పట్టుపడిపోయి ఆ ప్లేట్ లాగేసేస్తూ ఉంది. ఏంటి రాజా ఎందుకు ఇలా అరుస్తున్నావు అని అడిగాడు హర్జిత్ సింగ్. తను ఎంత నచ్చ చెప్పినా కూడా తనని విదిలించి ముద్ద నోట్లో పెట్టుకోబోతున్న హర్జిత్ సింగ్ని వారిస్తూ ఉంది రాజా. రాజాకొక్కడికే తెలుసు అసలు నిజమేంటో. రవి అందులో విషం కలిపాడు. ఆ విషం కలిపిన బిర్యానీ తింటే హర్జిత్ సింగ్ చనిపోతాడు. అది తెలిసిన రాజా అది తినకుండా అడ్డుపడుతుంది. అయినా కూడా హర్జిత్ సింగ్ రాజా సైలెంట్గా ఉండు అని ముద్ద నోట్లో పెట్టుకోబోతున్నాడు. ఇక చేసేది లేక రాజా వచ్చి ఆ ప్లేట్ దగ్గర కూర్చొని గబగబా బిర్యానీ తినసాగింది. అంతే, చూస్తుండగానే దూరంగా వెళ్ళిపోయి గిలగిలా తన్నుకొని కింద పడిపోయింది రాజా. అంతే, ఒక్క నిమిషం అంతా నిశ్శబ్దం. రాజా రాజా ఏమైందిరా రాజా అని కంగారు పడుతూ అనుమానంగా రవి వైపు చూశాడు. రవి అప్పటికే తత్తరబిత్తరలాడుతున్నాడు. రవి ఏం చేశావు అని గట్టిగా గదమాయించాడు. ఈ అరువులకి చుట్టుపక్కల వాళ్ళంతా బయటకు వచ్చారు. రాజా పరిస్థితి తీవ్రంగా ఉంది. అయ్యో రాజా రాజా అని గట్టి గట్టిగా అరుస్తున్నాడు హర్జిత్ సింగ్. కదలకుండా మెదలకుండా అలా పడిపోయి ఉంది. హర్జిత్ సింగ్కి చాలా బాధగా ఉంది. అరే రాజా లెగవరా, ఒకసారి చూడురా నన్ను, రాజా లెగవరా అని గట్టిగా అరుస్తున్నాడు. రవి ఇప్పటికైనా చెప్తావా లేదా చెయ్యెత్తాడు హర్జిత్ సింగ్. అది నేను ఆ బిర్యానీలో చెప్పు, ఏం చేస్తావు ఆ బిర్యానీలో? అది ఆ బిర్యానీలో నేను విషం కలిపాను అన్నాడు రవి. అంతే, హర్జిత్ సింగ్ ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. ఏంటి విషం కలిపావా? అంటే ఆ విషం కలిపిన అన్నం నాకు తినిపించి నన్ను చంపేయాలనుకున్నావా? ఎందుకురా నీకు ఇంత కష్టం? నీకు నేను ఇంత అడ్డంగా ఉన్నానని నాతో ఒక్క మాట చెప్తే నేనే చనిపోయేవాడిని కదరా. నువ్వు పనిగట్టుకొని చంపి చెడ్డవాడివవ్వాలా? గట్టి గట్టిగా అరుస్తున్నాడు హర్జిత్ సింగ్. చుట్టుపక్కల జనమంతా బయటకు వచ్చేశారు. అంతే, అందరు కలిసి రవిని పట్టుకొని తిడుతూ ఉన్నారు తెలుసుకొని సంగతి అంతా.
ఏం మనిషివయ్యా నువ్వు, ఛీ, స్వార్థానికి పరాకాష్ఠలాగా ఉన్నావు. దిక్కు మొక్కు లేని నిన్ను తీసుకొచ్చి ప్రాణప్రదంగా పెంచుకుంటే నువ్వు చేసే పని ఇదా అని చెప్పి అందరూ రవిని చెడామడా తిట్టి పారేస్తున్నారు. కొంతమంది యువకులైతే రవిని కొడుతున్నారు కూడా. వీడిని తీసుకువెళ్ళి పోలీస్ స్టేషన్లో అప్పు చెప్పండి గట్టిగా అరిశాడు హర్జిత్ సింగ్. అంతే, అందరూ తీసుకువెళ్ళి రవిని పోలీస్ స్టేషన్లో అప్పు చెప్పారు. హర్జిత్ సింగ్ రాజా దగ్గర కూర్చొని ఎంతో బాధపడుతున్నాడు. ఒరే రాజా, లేవరా లేవరా. కానీ అప్పటికే రాజా ప్రాణాలు అనంత వాయువుల్లో కలిసిపోయినాయి. ఏంటి ఇది, ఎందుకు ఇలా ఉంది ఈ ప్రపంచం అంతా కూడా? నేను ఒక అనాథ పిల్లోడిని చేరతీశాను, వాడు నన్ను చంపుదామనుకున్నాడు. ఒక చిన్న కుక్క పిల్లని పెంచి ఒక ముద్ద అన్నం పెట్టాను, అది నా కోసం ప్రాణం ఇచ్చింది. ఏంటి ఈ మనుషులందరూ ఇంతేనా? ఎందుకు ఇంత స్వార్థంగా తయారవుతున్నారు వీళ్ళంతా? అసలు బుర్ర తిరిగిపోతుంది హర్జిత్ సింగ్కి. ఒక్కరోజు ఒక్కసారి ఇది రాజా కాపాడింది ఒక్కసారి కాదు, తను రెండోసారి కూడా నా ప్రాణాన్ని కాపాడింది. ఆ రోజు రోడ్డు మీద యాక్సిడెంట్ అవబోతుంటే మొదటిసారి కాపాడింది. అప్పుడే తీసుకొచ్చుకున్నాను ఈ ఇంటికి. ఛ, నేను తేకుండా ఉన్నా బాగుండేది. నాముళ్ళనే రాజా చచ్చిపోయింది. రాజా లేవురా, ఒరే రాజా లేవురా. రాజా మీద పడి బోరు బోరున ఏడుస్తున్నాడు హర్జిత్ సింగ్. కానీ అప్పటికే రాజా చనిపోయి చాలాసేపు అయిపోయింది. చూసారా నేస్తాలు, ఒక మనిషికి ఒక కుక్కకి ఎంత తేడా ఉందో చూసారా? అందుకే అంటారేమో విశ్వాసంలో కుక్కనే చాలా మంచిది అని చెప్పి. ఎంత ప్రేమగా పెంచుకున్నాడో ఆ వ్యక్తి తనని. ఒక అనాథగా రోడ్డు మీద దిక్కు మొక్కు లేకుండా పెరగాల్సిన ఒక బిడ్డని తను ఎంతో జాగ్రత్తగా ప్రాణప్రదంగా పెంచుకుంటే, కనీసం పోనీ తనకి ఆస్తి కావాలి అంటే నాన్న ఆస్తి కావాలని ఒక్క మాటన్నా అడిగి చూడాలిగా. తను ఒప్పుకోకపోతే అప్పుడు తను ఒప్పుకునేలాగా ఒప్పించాలి, అంతేకాని ఎంత కఠినమైన నిర్ణయం తీసుకున్నాడా? ఒక చిన్న కుక్కకి ఉన్న పాటి విశ్వాసం మనిషికి లేదు. ఏం చూసి మనుషుల్ని నమ్మాలో నిజంగా ఒక్కొక్కసారి అర్థం కావట్లేదు. ఎంత చేసినా ఎంత చూసినా వాళ్ళ స్వార్థ బుద్ధి చూపిస్తున్నారే, ఏంటి ఈ ప్రపంచమంతా అనిపిస్తుంది కదా ఒక్కొక్కసారి. ఎంత స్వార్థమా, మనుషులకి కొంచెమైనా కూడా విశ్వాసం చూపించట్లేదు ఎందుకని? ఒక ప్రేమ, ఒక అమ్మాయి ప్రేమ కోసం తండ్రి కన్నా మిన్నగా పెంచిన వ్యక్తినే చంపేయాలని చూశాడు అంటే మనుషుల్లో మనస్సుల్లో ఎంత క్రూరత్వం నిండిపోతుంది. నిజంగా ఒక్కొక్కసారి ఆలోచిస్తే భయమేస్తుంది, మనం అడవిలో ఉన్నామా సమాజంలో ఉన్నామా అని. అడవితో పోల్చకూడదేమో, ఎందుకంటే జంతువులు కూడా ఆకలైనప్పుడు మాత్రమే వేటాడతాయి. కానీ ఈ మనిషి అవసరం ఉన్నప్పుడల్లా వేటాడుతున్నాడు మనుషుల్ని, వాళ్ళ మనసుల్ని కూడా. ఇది ఇవాల్టి కథ. నేస్తాలు, ఈ కథ మీకు నచ్చిందా? కథ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి కథ ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి.